VSR charitable trust ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో కొసిరెడ్డి దాక్షిత జన్మదిన వేడుకలు. అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం అప్పలరాజపురం లలితాదేవి వృద్ధాశ్రమంలో శుక్రవారం ఉదయం VSR charitable trust chairman doctor V Satyarao ఆధ్వర్యంలో పొట్టుదొరపాలెం గ్రామ వాస్తవ్యులు కొసిరెడ్డి శ్రీనివాసరావు, నూకలక్ష్మి దంపతుల కుమార్తె కె దాక్షిత రెండవ పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు ఉదయం అల్పాహారం మరియు ఫ్రూట్స్, మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశారు. అలాగే వారి సమక్షంలో కేక్ కట్ చేసి వృద్ధుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవుళ్ళు ప్రకాష్, కృష్ణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఆశ్రమంలో ఉన్న వృద్ధులు, వికలాంగులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో పుట్టుదొరపాలెం వాస్తవ్యులు కె. శ్రీనివాసరావు గారు కుమార్తె కె. దాక్షిత పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఇచ్చి, ఐశ్వర్యాభివృద్ధినిచ్చి, రక్షించి కాపాడుగాక. సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
వచ్చి పడతాను.